హాయ్ అందరికీ. ఈరోజు ఈ వ్లాగ్ అయితే దీపావళి రోజు వ్లాగ్ అనమాట. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పండగ అంటే పని, పండగ ముందు పని, పండగ తర్వాత పని. ఇక ఇవైతే మా చెల్లెళ్ళు ఇళ్ళలో జరుపుకునేవి. దొంతులు పెట్టిరు వాళ్ళు. నేనైతే దొంతులు ఏం పెట్టలేదు, ఎప్పుడు పెట్టలేదు. నెక్స్ట్ ఇయర్ అయితే చూడాలి, పెట్టడానికి ట్రై చేయాలి. పండుగ అంటే పని కదా, పండుగ అంటేనే పని, పండగ ముందు పని, పండగ తర్వాత పని. నాకు ఈ పనిలా పడి నాకు పువ్వులు గుచ్చడమే తీరలేదనమాట. ఫస్ట్ దేవునికి అయితే కొన్ని గుచ్చేసిన, ఆడ మళ్ళీ తర్వాత డోర్లకు అవి ఇవి తర్వాత పని అంతా అయిపోయినాక గుచ్చేసిన అనమాట. నేను వంట చేసింది, ఇంకా మేము ఇదంతా లేట్ అయిపోయింది. పని అంతా అయిపోయినాక నేను ఇంకా ఖాళీ డోర్కి కుచ్చేయడానికి అయితే నిమ్మలంగా కూర్చున్నా. పని అయిపోయినాక మొత్తం పని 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 అలసిపోయి లాస్ట్ పువ్వులు గుచ్చేసిన. మా ఆయన అయితే కట్టిండు. పువ్వులు గుచ్చినాక ఈ పని కానికైతే మధ్యాహ్నం అయితే అయిపోయింది. నేను మధ్యాహ్నం అయిపోయినాక వంట గింట అంతా అయిపోయినాకనైతే ఇట్లా కూర్చొని ఉన్న కాడికి పువ్వులు ఒక కేజీ పువ్వులు తెచ్చిండు. ఒక ఒకటే కలర్ తెచ్చిండు మా ఆయన. రెండు కలర్లు తెమ్మంటే అక్కడ లేవని, ఎల్లో కలరు ఆరెంజ్ అయితే లేవు. ఇక పువ్వులు గుచ్చుతున్నా నేను. పువ్వులు గుచ్చినాక మా ఆయనకు చెప్తే కట్టిండు డోర్లకి. డోర్లకి అంటే పెద్దగా ఏం లేదు, మా ఒక్క డోరు, మళ్ళీ మా ముందల మా అత్తది, దానికి దీనికి కట్టేసి వచ్చిండు. ఇంకా ఫోటోల కాడ అయితే మా పువ్వులకు కుల్ల పువ్వులు అలాగా మళ్ళీ banthi pulu కొన్ని గుచ్చి అక్కడ వేసిన. ఇవైతే కేజీ పువ్వులు ఎయిటీ రూపీస్. దీప దసరాకి అంతే ఉన్నాయి రేటు, ఇప్పుడు అంతే ఉన్నాయి, ఏం తగ్గలేవు. దసరాకి దసరాకి కాదు బతుకమ్మకి, దసరాకి మేము తేలే బతుకమ్మకి తెచ్చినాయి అప్పుడే డోర్కి చేసుకున్నాము. అప్పుడు రెండు కలర్లు తెచ్చిండు, ఇప్పుడు ఒకటే కలరు. ఇంకా పైనకి ఇట్లా కట్టేది ఉండే కానీ అది ఆగుతలేదని కిందికి జారేసిండు దండ. ఇది నైట్ వ్లాగ్ అనమాట. ఇంకా దీపావళి dipalu పెట్టడానికి ఎక్కువ మా గల్లీలో చీకటి ఉంటుంది, ఇట్లయినా ఏ ప్లేస్ గిట్ట లేదు. డోర్ ముందరనే పెడతా ఎప్పుడైనా కానీ. డోర్ ముందర పెట్టి తులసి చెట్టు కాడ పెట్టి మళ్ళీ మా అత్త రూమ్కి అక్కడ బయట రోడ్డుకు ఉంటుంది ఆమెది, అక్కడ పెట్టేసి వస్తా. ఇక్కడైతే మేము రెండే dipalu, కడప దగ్గర, తులసి చెట్టు దగ్గర. ఇంకోటి ఏంటంటే ఇరవై సంవత్సరాల నుంచి అయితే మేమైతే ఒక్కరోజు ఇట ఒక్క టపాకాయ కాలవలేదు. ఈసారి మహేషమ్మతో మేము కాల్పిద్దామని తీసుకొచ్చినాము. పోయినసారి అయితే చిన్నగా ఉండే మహేషమ్మ, ఈసారి అయితే కొంచెమన్నా తెలివి వచ్చింది కదా కాలుస్తుందేమో అనుకున్నాము.
ఓ కింద పడుతుంది.
ఆయన భయపడుతూనే ఉంది ఆమె. ఇట్లా దూరం దూరం కానీ
జర పెద్ద తేవదా తుస్సుమన్నది.
తుస్సుమన్నది అనుకున్నా ఒకటి ఫస్ట్ ఫస్ట్ చిన్న చిన్నవి తెచ్చింది, పెద్ద ఏం భయపడుతుంది. ఇంకా ఒక్కటి అది తుస్సుమన్నది, ఇంకోటి రెండోది పెట్టిండ్రు. ఇవే కాదు భూచక్రాలు కొన్ని ఇవి కొన్ని అవి కొన్ని, అంత ఎక్కువ ఏం తేలే. ఇవి చిచ్చుబుడ్డీలు, భూచక్రాలు, సురుసురు బత్తీలు మూడు తెచ్చిండు. ఆ సురుసురు బత్తీలు గిట కాలుస్తలేదు ఆమె, దేనికైనా భయపడుతుంది. మళ్ళీసారి వరకు కొంచెం తెలివి వస్తుందేమో చూడాలి. ఇంకా కొన్ని ఉన్నాయి సురుసురు బత్తీలు. ఈ రోజు ఇవైతే కాల్చేసిండు మా ఆయన ఎట్లనో అట్లా. అవి మళ్ళీ ముందే కొన్ని వెళ్తున్నాయి, కొన్ని వెళ్తలేవు. ఇంకా ఆ రోజైతే ఇక సౌండ్లే సౌండ్లు అనమాట. ఇక పన్నెండు అయినా ఒంటి గంట అయినా పేలుతూనే ఉంటాయి. ఇంకా బయట సౌండ్లకు కొంత ఆమె భయ భయపడుతుంది. ఇవేం సౌండ్లు రావు కానీ ఇక ఆమెకు ఆ సౌండ్లు చూస్తే వింటుంటే భయపడుతుంది ఎక్కువ. ఇవి గిట్ట పేలుతాయేమో అన్నట్టు ఆమెకు తెలియదు కాబట్టి. మళ్ళీ సరి వరకు కొంచెం పెద్దగా అయితే ఆమె అంతలో ఆమె కాలుస్తా అంటే ఇంకా మంచిగా చేసుకోవచ్చు. ఈసారి అయితే కొంచెం కొంచెమన్నా సంతోషం అనమాట ఈసారి కాల్చినామని మా యశమ్మతోని. ఇంక ఈసారి మా ఆయన గిట్ట ఎప్పుడు కాలవడు అసలు, ఎప్పుడు చూసినా ఇంక ఎందుకులే మనకు అనుకుంటుండే. కానీ ఈసారి అయితే ఇంక ఆమె ఆమె కోసం అని కాలుస్తున్నాడు కూర్చొని. ఆమెది కాలవలేదు కదా, ఆమె కోసం తెచ్చింది. ఆమె భయపడుతుంది అనేసి నేను ఎత్తుకొని నిలబడ్డా, ఆయన కాల్చేసిండు. లాస్ట్కి సురుసురు బత్తీలు ఉంటే నేను ఒక రెండు మూడు కాల్చిన, మిగతా ఇక ఆమెకు మళ్ళా కార్తీక పున్నం వరకు ఉంచిన అట్లా మళ్ళీ కాల్పిద్దామని ఆ రోజు. చూడండి ఫ్రెండ్స్ వ్లాగ్ ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.